Welcome to V1 News Telangana. Kamareddy జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోయే రాజీవ్ యువ వికాసం పథకాన్ని బీసీ సంఘం ద్వారా స్వాగతిస్తున్నామని మంగళవారం రోజు బాన్సువాడలో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర యువజన కార్యదర్శి పుట్టా భాస్కర్ పేర్కొన్నారు. సందర్భంగా నిజమైన అర్హులైన రుణాలను ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్లో ఉన్న నిరుద్యోగులందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి స్వయం ఉపాధి పొందడం కొరకు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియ అధికారాన్ని ప్రభుత్వ అధికారులే కలెక్టర్ మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దార్, ఎంపీడీఓలకు ఇవ్వాలని, ప్రజా ప్రతినిధులను ఇందులో భాగస్వామ్యం చేయకూడదని బీసీ సంఘం తరఫున ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా సంక్షేమ పథకాలు నిజమైన అర్హులకు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందువలనే గత ప్రభుత్వం పైన నిరుద్యోగులకు వ్యతిరేకత చూపించారని, వారి ఆగ్రహానికి గురై తద్వారా ప్రభుత్వ అధికారాన్ని కూడా కోల్పోయిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వమైనా అలాంటి తప్పుడు పునరావృతం కానివ్వకుండా పకడ్బందీగా కట్టుదిట్టమైన చర్యలు పాటిస్తూ నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని కోరారు. మళ్లీ ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని అనుసరించినట్లయితే బహుజన నిరుద్యోగుల, యువకుల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ పథకం ద్వారా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో ప్రజాప్రతినిధుల ప్రమేయాన్ని తొలగించి ప్రభుత్వ అధికారులను మాత్రమే నియమించాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంఘం తరఫున విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పెంటా సాయిలు, శ్రీకాంత్, నందు, సోమేష్, నిఖిల్, బాలు, కొమ్ము సాయిలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి రాజీవ్ యువ వికాసం ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల యొక్క సమస్యని తగ్గించడం కోసం, ఎందుకంటే అందరి యువకులకి ఉద్యోగాలు ఇవ్వలేరు కాబట్టి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనే స్కీమ్ తేవడం జరిగింది. దానికి ముందుగా స్వాగతిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ యొక్క పథకాన్ని పకడ్బందీగా నిర్వహిస్తే బాగుంటుంది. ఈ యొక్క ఎంపిక ప్రక్రియ ఏదైతే ఉందో, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రక్రియని కలెక్టర్లు మరియు ఎంపీడీఓలకి, అంటే ప్రభుత్వ అధికారులకు ఇస్తే బాగుంటుంది. అంటే ఎలాంటి అవకతవకలు జరగవు. అలా కాకుండా అంటే ప్రజాప్రతినిధుల చేతిలో పెడితే వాళ్ళ అనుచరులకి, వాళ్ళకి తెలిసిన వారికి, వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటారు. మళ్ళీ నిరుద్యోగ సమస్య అట్నే ఉంటుంది. మళ్ళీ దీనికి వ్యతిరేకంగా, ప్రభుత్వం వ్యతిరేకంగా వెళ్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం పునరాలోచిస్తే బాగుంటుంది.
నిరుద్యోగులకి నిజమైన అర్హులకు వెళ్తే ఖచ్చితంగా ప్రభుత్వం పైన సానుకూలంగా ఉంటారు. అలా కాకుండా మళ్ళీ వాళ్ళకే ఇచ్చి, ఎందుకంటే గత ప్రభుత్వం ఇదే తప్పు చేసింది. అంటే ఉన్న పథకాలన్నీ కూడా ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, అందరికి వాళ్ళకి వాళ్ళకే ఇచ్చుకున్నారు. అట్లా ఇంకో విషయం ఏంటంటే, పోయిన ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధి పొందిరో వాళ్ళకి ఈ యొక్క స్కీమ్ను వర్తింపజేయరు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో స్కీమ్స్ పొంది ఉన్నారు. మళ్ళీ మళ్ళీ ఈ యొక్క సంవత్సరం మళ్ళీ వాళ్ళకే ఇస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఖచ్చితంగా ఏం చేస్తారంటే కలెక్టర్ గారు, అలాగే ఎంపీడీఓ, మండల స్థాయిలో ఎంపీడీఓలు, విలేజ్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా, అంటే నిజంగా అర్హులు ఎవరున్నారు, ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒకసారి మళ్ళీ స్క్రూటినీ నిర్వహించేటప్పుడు ఖచ్చితంగా చూస్తే బాగుంటుంది. ఒకవేళ అలా కాకుండా మేము ఖచ్చితంగా అంటే ఎమ్మెల్యేనే నిర్ణయిస్తామంటే నిర్ణయించుకో, మాకు బాధ లేదు. కానీ ఖచ్చితంగా తప్పు చేస్తే మాత్రం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము ఖచ్చితంగా దీన్ని బయట పెడతాం, బయట తీస్తాం. నిజంగా అర్హులకు అందకపోతే మాత్రం మేము ఫైట్ చేస్తాం. అది నా బాధ్యత. నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా అది నా బాధ్యత. ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తాను దీని మీద. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.